స్టార్టింగ్ మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తెచ్చుకున్న మొక్క ఫ్లవర్ అయితే పూసింది, కానీ చిన్నదిగా విడిచింది ఫ్రెండ్స్. కొన్ని పచ్చిమిరపకాయలు అయినా తీసుకుందాము డాబా పైన అనేసి వచ్చాము. చెట్లు అవి పచ్చిమిరపకాయలు అవి అయితే చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్, లైవ్లో ఎవరు లేరా ఇంకా? ఎవరు రాలేదు. స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి చాలా టైం అయింది, ఎవరు రాలేదు. సరే ఓకే ఫ్రెండ్స్, నేనైతే డాబాపై పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందామనేసి వచ్చాను. డాబా మీద పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. పని డ్యూటీకి వెళ్ళి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. వెళ్ళి వచ్చాక మరి అన్ని పనులు చూసుకోవాలి కదా, మాల్లో ఉన్న మనకు ఎవరు చేసే వాళ్ళు ఉండరు కదా తల్లి. అందువల్ల పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువగానే చెట్లు కాసాయి, కొనుక్కొని అవసరం లేదు ప్రస్తుతానికైతే. పచ్చిమిరపకాయలు నెక్స్ట్ బీరపాదు అది పెట్టుకున్నాను డాబా పైన. బీరకాయలు కూడా చాలా బాగా కాసే అవసరం. కాకరపాదు ఉంది కానీ అలా పాడైపోయింది, దిష్టి ఏదో తగిలేసి దీనికి అలాగా, లేకపోతే ఇవి కూడా కాసును. ఫ్లవర్స్, పచ్చిమిరపకాయలు, కనకంబరాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ డాబా పై అయితే. నెక్స్ట్ కొన్ని వంకాయ మొక్కలు వేసుకోవాలి, వంగ మొక్క తీసుకురావాలి. బాగున్నాయి ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగా కాసాయి. పెద్ద మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు ఇవి అమ్మ, బజ్జీలు వేయమ్మ ప్లీజ్ అమ్మ అంటున్నారు మా పిల్లలు. కానీ మాల్లో ఉండడం వల్ల కుదరలేదు. ఈసారికి ఇంకా పచ్చళ్ళలోకి చట్నీల్లోకి సరిపోతున్నాయి. నెక్స్ట్ టైం కాసినప్పుడు నేను ట్రై చేయాలి ఫ్రెండ్స్. కొరికేసాయి చీమలు ఏవో ఇవి, పచ్చిమిరపకాయలను కూడా కొరికేస్తున్నాయి ఫ్రెండ్స్, ఏమీ ఉంచట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. లైవ్లోకి ఎవరు రాలేదు. ఈవినింగ్ టైం కదా వస్తారు కదా అని స్టార్ట్ చేశాను. టైం అవుతుంది కానీ ఎవరు రాలేదు. డాబా పైన కదా ఫ్రెండ్స్, ఎండ కొద్దిగా ఎండగా ఉంది, చూడలేకపోతున్నాను. ఫ్రెండ్స్, ఒక్క ఫ్రెండ్ మాత్రం లైవ్లోకి వచ్చారు. సబ్స్క్రైబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం మాట్లాడాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు గుర్తుకొచ్చిందనమాట, మేడపైదే కదన్నావు మన డాబాకి అడ్డని అలా మాట్లాడుకుంటూ మిరపకాయలు అవి కోసుకోవచ్చు అనేసి వచ్చాము. ఇదైతే మా తులసి తల్లి. మా వెంకటేశ్వర స్వామికి వారం వారము తులసి కోట చేసి పెడుతుంటాను, కట్ చేసి కొంచెం. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. నేనైతే డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే ఎప్పుడూ కూడా డాబా మీదకి వస్తాను ఫ్రెండ్స్. ఎన్నో తక్కువ ఉన్నా సరే ఎక్కువ ఉన్నా సరే నాకు మొక్కలంటే చాలా ఇష్టం. వీటి దగ్గరికి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఇవి ఉంటే. కొన్ని మొక్కలు అలా పాడైపోయాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ ఎక్కువైపోవడం వల్ల. మరి ఏంటో. ఇదైతే పత్తి మందారం, ఇది కూడా వాడపల్లి నుంచి కొని తెచ్చుకున్నాను వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు. ఇది జామక్క మా పిల్లలకి స్కూల్లో ఇచ్చారు, మా చిన్న అబ్బాయికి. గోళాలనే వేసుకున్నాం. బజార్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు మాకు. ఇదంతా బజార్ ఉంటుంది. అగో దుర్గమ్మ గుడి, అక్కడ పంతులు మామగారు కూర్చున్నారు. దుర్గమ్మ వారి గుడి ఉంటుంది అక్కడ. పాత ఇల్లులు ఫ్రెండ్స్. ఇంకా మీ సైడ్ కూడా ఇలాంటి ఇల్లులు ఉన్నాయా? ఎందుకంటే మా సైడ్ అయితే ఉన్నాయి. ఇంకా మాది ఊరు చాలా పెద్దది చౌడవాడ, కానీ మా ఊర్లో పాతవి ఇంకా ఇల్లులు, కమ్మరి ఇల్లులు అన్నీ అలాంటివన్నీ ఉన్నాయి. అంజిబాబు గుడి ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే మా ఇంటి ఎదురుగానే ఉంటుంది మా ఆంజనేయ స్వామి గుడి. మా ఆంజనేయ స్వామి మా అంజిబాబు అనడం అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇదంతా మార్కెటే. ఈరోజు ఖాళీగా ఏంటంటే నిన్న అయిపోయింది, బుధవారం బుధవారం సంత అవుతుంది ఇక్కడ. రోడ్డు క్లియర్గా కనిపిస్తుంది, షాపులు అన్నీ ఉంటాయి. ఊరైతే పెద్దదే ఫ్రెండ్స్, కాకపోతే ఇంకా పాత రోజుల్లో కూడా ఉన్నట్లుగా ఉంటారు జనాలు కూడా. ఇప్పుడు న్యూ ట్రెండ్కి తగ్గట్టుగా ఉండరు. భవానీ భవానీ శరణం. పెద్దగా ఎవరు లైవ్లోకి రాలేదు, కానీ నెక్స్ట్ నా లైవ్ చూసిన వాళ్ళైనా సరే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అవి ఎక్కువగా ఉన్నాయి, ఇంట్లో అయిపోయాయి కదా అనేసి డాబా పైన అలా కట్ చేసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. వచ్చాను కదా మా సబ్స్క్రైబర్స్తో అలాగా కాసేపు మాట్లాడేసి వెళ్ళొచ్చు అనేసి ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. మాల్లో ఉండడం వల్ల ఎక్కువగా వీడియోస్ కూడా చేయడం అవ్వలేదు, అందుకనేసే లైవ్ మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. కనకాంబరాలు అవి ఇక్కడ ఎక్కువగానే ఉన్నట్లున్నాయి. మొక్కలైతే ఎక్కువగా ఉన్నాయి, ఇంకా పువ్వులు పూయలేదు ఫ్రెండ్స్. చామంతి పూలు అన్నీ పూసినప్పుడు మీకు వీడియో తీసినప్పుడు కూడా అప్పుడు చూడండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. కనకాంబరాలు చాలా ఎక్కువగా కాస్తాయి ఫ్రెండ్స్. కనకాంబరాలు, చామంతులు అన్నీ కూడా. ఇంకా పింజలు ఉన్నాయి బీరకాయలు అవిని.
పింజలుగా ఉన్నాయి. చాలా బీరకాయలు కాసాయి కూడానా. అలాగా పాదు ఇంక అయిపోయింది, సర్వీస్ అయిపోయింది. మనుషులకే సర్వీస్ అయిపోతుంది, పాదులకి అయిపోదా? కొంతకాలం వరకే ఉంటుంది ఏదైనా సరే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అందరికీ లక్ కలిసి రాదు. ఛానల్ అనేది స్టార్ట్ చేశాను, నేను కూడా విన్ అవుతాను, సక్సెస్ అవుతాను, నాకు కూడా ఎంతో కొంత అమౌంట్ వస్తుంది అలాగని స్టార్ట్ చేశాను. చాలామంది నన్ను కామెంట్ చేశారు, ఇప్పటికీ కూడా కామెంట్ చేస్తూనే ఉన్నారు. కానీ పడుతున్నాను, ఎందుకంటే ఏదో ఒక రోజుకి సక్సెస్ అవుతాను కదా అన్న నమ్మకంతో. మీ అందరి కృప, నమ్మకం, దయ నా మీద ఉంటే కంపల్సరీ నేను సక్సెస్ అవుతాను తల్లి. భవన్ తల్లులు, భవన్ శరణం. మీరు అందరూ నా మీద దయ చూపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసి నాకు కామెంట్స్ పెట్టి అలా ముందుకు తీసుకెళ్తే నేను నెక్కిరించిన వాళ్ళందరికీ నేను సమాధానం కూడా చెప్పుకోగలుగుతాను. వాళ్ళందరికీ సమాధానం చెప్పని మానిని, ఎందుకంటే కాలమే సమాధానం చెప్తుంది. కానీ నాకంటూ ఒక స్థానం ఏర్పడుతుంది తల్లి. హెల్త్ బాగాలేదు అలాగన్న ఒక ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేశాను. అదే ఆ నమ్మకమే నాకు నిలబడాలి. నాకు చాలా అసలు హెల్త్ బాగోదు, కానీ ఈ యాక్టింగ్ అన్నా ఇలా వీడియోస్ చేయడం అన్నా నాకు చాలా ఇష్టం. ఎడిటింగ్ అది మనకు పెద్దగా తెలియక ఏమి పెద్దగా సక్సెస్ అవ్వట్లేదు, కానీ సక్సెస్ చేసుకుంటాను, ఇలా వదిలేను. ఎవరో ఏదో అన్నారని నేను అయితే ఆగిపోను తల్లి. నాకు ఇష్టమైన పనిని నేను ఎందుకు వదులుకుంటాను? కూలి పనికి వెళ్తున్నాం, అదే ఒక పనే కదా తల్లి. ఇదే అలాంటిది అనుకొని ఒక పని కిందే మనం ఊహించుకొని శుభ్రంగా మనం చేసుకోవాలి. కానీ ఎవరో ఏదో అన్నారని సాగిపోతే ఎలాగా అనేసి నేను గట్టిగా నమ్మాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారన్న ఆశిస్తున్నాను తల్లి.
అమ్మ పాదాలకు ఆడపడుచులంతా హారతులివ్వంగా అమ్మ పాదాలకు.
సారీ తల్లి, ఫోన్ వచ్చేస్తుంది తల్లి. సారీ భవాని తల్లులు. మా తల్లి మెసేజ్ పెట్టడం వల్ల నేను కొంచెం సాయి హాయ్. ఈ రెండు తల్లులు నాకు మెసేజ్ పెట్టారు, నేను చూసుకోలేదు మెసేజ్ని. ఎందుకంటే నా కష్టం ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్ప మెసేజ్ చూడలేదు. హాయ్ తల్లులు, హాయ్ అండి, నేను చూడలేదు, సారీ సారీ. జై Bhavani. Santu sir, Santosh, okay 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 Santhu చూశాను తల్లి, సంతు తల్లి. ఎవరు పెద్దగా ఇంకా లైవ్లోకి రాలేదు తల్లి, వస్తారన్న ఒక ఆశతో లైవ్లోనే ఉన్నాను. నమ్ముదాం, దేన్నైనా నమ్మి ముందుకు అడిగేద్దాము. మన నమ్మకాన్ని ఎప్పుడూ ఈ కాలం అన్నది వమ్ము చేయదు. మనుషులు నమ్ముకుంటే వేస్ట్ అవుతాం, కానీ కాలాన్ని నమ్ముకున్న వాళ్ళం ఎవరూ వేస్ట్గా ఉండిపోము. అది మీకు తెలిసిన తల్లి, నేను చెప్పినంత పెద్దదాన్ని అయితే కాదు.
ఇంకేంటి తల్లి మరి, నేను ఇలా ముందుకు అడుగేయడంలో తప్పులేదు కదా. నేనైతే ఇలా నమ్మి స్టార్ట్ చేసినందుకు అలా నమ్మి ముందుకెళ్ళడంలో తప్పు ఉందో లేదో మీరే కామెంట్ పెట్టండి తల్లి. చాలామంది చాలా విధాలుగా అనుకుంటున్నారు. అనుకున్న వాళ్ళు ఎవరు మనకు ఒక రూపాయి తెచ్చేవారు కదా తల్లి. అందుకే ఆ నమ్మకంతో నేనైతే ఆపకుండా ఛానల్ని ముందుకి రన్ చేసుకుంటున్నాను తల్లి. లైవ్లో సంతోష్ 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 మా సంత తల్లి ఉన్నారు మొత్తం. జగదీ భవాని తర్వాత తల్లి డిఫరెంట్ ఏం మాట్లాడాలి తల్లి, ఉన్నదే చెప్తున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే నా పరిస్థితి ఏంటనేది తెలిస్తేనే కదా తల్లి. ఎంత చెప్పినా ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మరి. అందుకనేసి తల్లి చూడండి మా పచ్చిమిరపకాయలు ఎన్నోటి కాసాయో. కానీ ప్రస్తుతానికి ఇవి కట్ చేశాను అంతే. ఉన్నవి ఇంకో ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత మన అవసరాన్ని బట్టి కట్ చేసుకుందాం. డెఫినెట్గా మాట్లాడమంటున్నారు మా ఫ్రెండ్స్, కానీ డెఫినెట్గా ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియలేదు. అందుకనేసే తల్లి డ్యూటీ నుంచి వచ్చాను కదా. అసలైతే డ్యూటీ నుంచి వస్తే రెస్ట్ తీసుకుంటే పని ఉంటుంది ఎవరికైనా, మనకంత అదృష్టం లేదు. పుదీనా చూడండి తల్లి, పుదీనా అయితే ఎంత బాగా వచ్చిందో. సగం పుదీనా ఇంకా కట్ చేసి ఇచ్చేసాను. మా ఫ్రెండ్ కట్ చేసి రమ్మంటది ఎప్పుడు కూడా. మా చెల్లి హామా చెల్లి అని కంపెనీలో నాతో పాటు వర్క్ చేస్తుంది. తనకైతే కొద్దిగా కట్ చేసి తీసుకెళ్ళాను. చాలా పుదీనా ఉంటుంది. పుదీనా అన్నీ కూడా వేస్తాను, దేన్ని విడిచిపెట్టను. మొక్కలు పిచ్చిదాన్ని అంటారు పిల్లలు. మొక్కలు ఏవి మనం వదలం. భవానీ మాలలో మాలకి అదే పీఠకం దగ్గర పూజకి వెళ్తాం కదా తల్లి, అక్కడ కూడా పిల్ల భవానీలు అందరూ మన దగ్గరికి, అదే నా దగ్గరికి వచ్చి కూర్చుంటారు తల్లి. లైవ్ మాట్లాడేటప్పుడు చాలా వెరైటీగా కొత్తగా మాట్లాడాలని ఉంటుంది తల్లి. సమయానికి మళ్ళీ అవేమి నాకు గుర్తురావు. అందుకనే తల్లి హాయ్ తల్లి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ నా ఛానల్, నాకు సపోర్ట్ చేయండి తల్లి. చెప్పాలి, స్టార్టింగ్ అయితే ఆగిపోయాను, ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలీదు. ఇప్పుడు పర్లేదు, అలా కొద్ది కొద్దిగా తెలిసింది. అలాగే ఒక్కొక్కటి తెలుసుకొని అలా ముందుకు వెళ్తాను. మీ సపోర్ట్ ఉంటే ఎలా అయినా సరే నేను సక్సెస్ అవుతాను. సాయంత్రం టైం అన్నాను కదా, కంపల్సరీ సక్సెస్ అవుతాను తల్లి. మీ అందరి బ్లెస్సింగ్స్ నా పైన ఉంటే. గులాబీ చూడండి ఎంత బాగా గుత్తిగా విడిచేసింది. చాలా మంచి అదృష్టం ఈ మొక్కలకే తల్లి, మన మనుషుల కన్నా. చక్కగా పచ్చదనంగా అలా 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 వెలుగుతాయి. ఒకేసారి వాటి లైఫ్ అయిపోయిందనేసి వెళ్ళిపోతాయి. మనము ఉన్నాం, ఎన్ని కష్టాలైనా పడుతుండాలి, బ్రతకాలి, సంపాదించాలి, చూసుకోవాలి.
తల్లులు ఇవాళ ఎవరు ఇంటి దగ్గర కూడా లేరు తల్లి. మా ఇంటి దగ్గర నుంచి లైవ్ చేస్తున్నాను. అదే అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉండుంటే మా పిల్లల తల్లులు అందరూ ఉందరు. మీకు కూడా కొద్దిగా టైం పాస్ అవును. డిస్టర్బెన్స్గా అందరినీ అసలు హాయ్ అని హలో అని అలా చెప్పును మా పిల్లల తల్లులు కూడా. బాగుంటుంది మా ఊరు. చాలా పెద్ద ఊరు మా ఊరైతే, చాలా పెద్ద ఊరు. అస్సలు వైజాగ్ ఊరు ఉంటుంది, అంత పెద్ద ఊరు. చాలా ఇష్టం మా ఊరంటే నాకు. నిన్నైతే మా అత్తయ్య ఊరు నుంచి ఊరు వస్తాను. అంటే కోపడి గొడవలతో కాదులేండి, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చింది. అలాగని గొడవలు అయ్యి ఏం అవ్వలేదండి, నాకు గొడవలు అయ్యి వచ్చేసాను అనుకోవద్దు. మా అత్తయ్య గారు మామయ్య గారు లేరు, చనిపోయారు. పిల్లలు అటు చూసేవాళ్ళు అటు ఎవరు లేరని చెప్పేసి వచ్చేసాం తల్లి. ఇంక అంతకుమించి ఏం కాదు. ఇక్కడికి వచ్చాక మా ఆయన తల్లి ఓ పనికి వెళ్తున్నారు, నేను ఓ పనికి వెళ్తున్నాను. ఏదో తెచ్చుకుంటున్నాం కానీ అప్పు అయితే తీరట్లేదు తల్లి. అప్పులు ఎప్పుడు తీరుతాయో మేము ఎప్పుడు శుభ్రంగా హ్యాపీగా ఉంటాము. మా అప్పు తీరిపోవాలి. నా అప్పు తీరిపోతే మాత్రం మా పక్క ఊర్లోనే అనాథాశ్రమం ఉందండి, చాలా చిన్నది. అక్కడికి మాత్రం వెళ్ళాలి. వాళ్ళకి ఏమైనా ఇవ్వాలని చిన్న ఆశ, కాకపోతే అంత అమౌంట్ నా దగ్గర సర్దుకోలేక నేను అసలు ఇవ్వలేకపోతున్నాను. కాకరకాయలు అయిపోయాయి, సర్వీస్ కాపు అయిపోయింది. కాపు ఇందాక నుంచి సర్వీస్ అయిపోయింది. తల్లికేటి మాట్లాడడం సరిగా రాదా అనుకోవద్దు. కాపు అయిపోయింది, కాకరకాయలు కాపు, బీరకాయలకి పాదు. ఎందుకంటే మనం గోళాలో పెడుతున్నాం కదా తల్లి. గోళ అంటే భూమి మీద వేస్తే ఇది బీరపాదు ఇక్కడ పెట్టాను గోళలో, మల్లె చెట్టు బీరపాదు కలిపి పెట్టాను. ఇది ఒక గోళము డబ్బా. ఈ డబ్బాలో అలాగా మరి ఎక్కువగా ఏర్లు సర్దుకోవడానికి ఉండదు కదా తల్లి. అదే భూమిలో అయితే ఎంత కావలసినంత ఏర్లు దూరం వెళ్ళి బాగా కాపు కాస్తుంది. మనం పెట్టినందుకు వేస్ట్గా అయితే పోలేదు, బాగానే కాపు కాసింది. భవానీ తల్లు ఎవరు పెద్దగా లైవ్లోకి రాలేదు మరి. అయితే భవానీ శరణం, దుర్గమ్మ శరణం, దేవి తల్లి శరణం ఉంటాను తల్లి. మరి మీరందరూ ప్లీజ్ నా లైవ్ చూసిన వాళ్ళందరూ నా ఛానల్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాయ్ తల్లులు, ఉంటాను మరి. బాయ్ భవానీలు.